అందరికీ నమస్కారం. తిరుగులేని శక్తిగా సింహరాశి మారబోతుంది. సింహరాశి వారు ఎప్పుడూ వెనకడుగు వేయరు. సింహరాశి వారు ఆలోచన, వారి యొక్క తెలివి, శక్తి చాలా భిన్నంగా సింహంలాగానే ఉంటాయి. సింహరాశిలో పుట్టడం కూడా చాలా పెద్ద అదృష్టం. ఇలాంటి సింహరాశి వారికి మరొక్క అదృష్టం అనేది కలగబోతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అన్నది ఈ రాశి వారికి కలగబోతోంది. పద్నాలుగేళ్ల శని సంపూర్ణంగా తొలగిపోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో సింహరాశి మరింత శక్తివంతంగా, ఆర్థికమైనటువంటి బలంగా మారబోతోంది. ఈ రాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయాల్లో, సినీ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి తగిన గుర్తింపు రావటం, ఉద్యోగాలు రావటం, ప్రమోషన్స్ రావడం, వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం, ప్రతి పనిలో వీరే ముందుంటారు. ప్రతి దగ్గర వీళ్ళది అగ్రస్థాయి అవుతుంది. పట్టిన ప్రతి పని విజయం సాధిస్తారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును.